నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఇప్పుడైతే నేను ఒక చిన్న రెసిపీ చేసి మీ ముందుకి వస్తున్నానండి. వీడియో తీసుకొస్తున్నాను. ఇప్పుడైతే నేను బాండలు పొయ్యి మీద పెట్టుకొని ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఇంత ఆయిల్ ఎక్కువ వేసాను అనుకుంటున్నారేమో, ఇది ఎగ్ కర్రీ అండి, టమాటో ఎగ్ కర్రీ. ఇందులో ఒక హాఫ్ స్పూన్కి తక్కువ జీరా వేసానండి. ఇంకంతకన్నా ఇంకేం లేవండి మసాలాలు. ఈ జీరాకు మించి ఇంకేం స్పైసెస్ వేయను. ఇంకా చూస్తూ ఉండండి ఎన్ని వేస్తానో చూడండి. ఇప్పుడైతే అది చిటపట్లాడిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకొని ఆయిల్లో మునిగేదాకా అందుకని వేసాను ఆయిల్. ఇప్పుడు మాడకుండా ఉంటాయి కదండి, అందుకని ఒక హండ్రెడ్ గ్రామ్స్ పైనే ఉండే ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకొని సన్నగా అదేసి వేయించుకున్నాను. ఇప్పుడైతే నేను హైలోనే పెట్టుకొని వేయిస్తున్నానండి. ఎందుకంటే ఆయిల్ కొంచెం మునిగేటట్టుగా ఉంది కదండి ఆనియను, అందుకని హైలోనే పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ తక్కువగా వేసుకున్నాను అనుకోండి, సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇంత ఆయిల్ ఎందుకు వేసాను అంటే నేను పావు కిలో టమాటాలతో కూర చేస్తున్నానండి. ఇప్పుడు టేస్ట్కి తగినంత ఉప్పు వేసాను. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూను చిన్న స్పూన్ తోటి పసుపు వేస్తాను. అంటే టూ పించెస్ పసుపు వేస్తానండి, అంతే. ఇప్పుడు ఎగ్ టమాటా కర్రీ చేస్తానండి. ఇది మసాలాలు కాదండి, ఓన్లీ గరం మసాలా మాత్రమే ఒక టూ పించెస్ వేస్తానండి, అంతే. ఎంతకన్నా ఏం లేదు ఎక్స్ట్రా. తర్వాత ప్రాసెస్ ఏం పెద్దగా లేకుండా ఈజీగా మీకు చెప్పాలనుకున్నాను కాబట్టి ఇప్పుడు పసుపు చూపించాను కదండి, టూ పించెస్ అంతే, ఎక్కువ లేదు. One pinch one and half pinch అంతే, ఇంకేం లేదు. ఒకటిన్నర చిటికెడు పసుపు వేసాను. ఇప్పుడు అది కాస్త బ్రౌన్గా అయ్యేదాకా ఆనియన్స్ మాడవండి, హైలో పెట్టుకున్నా కూడా ఆయిల్ ఎక్కువ ఉంది కాబట్టి అందుకని. ఇప్పుడైతే నేను పావు కిలో టమాటాలు కట్ చేసి పెట్టుకున్నానండి సన్నగాను. అవి వేసేసి అంటే కారం వేస్తాను చూడండి. ఇప్పుడు గరం మసాలా పౌడర్ అయితే ఒక హాఫ్ స్పూన్కి తక్కువ అండి. నేను ఇంట్లోనే గరం మసాలా పౌడర్ చేసుకుంటానండి. అది హాఫ్ స్పూను వేసాను, హాఫ్ కన్నా తక్కువే ఉంటుందండి, అంతే, ఇంకేం లేదు. ఇది ఎగ్ కర్రీ కాబట్టి ఆ టేస్ట్ కోసం ఇది కూడా వేస్తున్నాను. కొంతమంది అది కూడా వేసుకోరండి, వేయకపోయినా పర్వాలేదు, జీరా చాలండి. ఇప్పుడైతే ఒక చిన్న స్పూన్ తోటి కారం వేసాను. ఇక టమాటాలు పావు కిలో వేసానండి. అది ఆ పావు కిలో తీద్దాం అనుకున్నాను కానీ అన్నీ వేసేసానండి. ఇప్పుడైతే మాకు ఈ ఇంత కూర ఎందుకు అని అంటే సాయంత్రం చపాతీకి కూడా చేసే పని లేకుండా అప్పుడు మనకి ఎక్కువ ఆయిల్ మనం తినమండి. ఇట్లాగ నాలుగు రకాల కూరలు చేసుకుంటే నాలుగు రకాల కూరల్లో నాలుగు రెండు స్పూన్లు వేస్తూ ఉంటే ఇంట్లో తక్కువ మంది ఉంటాము, ఎక్కువ ఆయిల్ తింటాము. అందుకని నేను కొంచెం ఆయిల్ని కూడా దృష్టిలో పెట్టుకొని చేస్తానండి. దేంట్లో ఎక్కువ వేయాలో దేంట్లో తక్కువ వేయాలో తెలుసుకుని మనం వాడితే మన ఆరోగ్యానికి మంచిది కదండి. ఇప్పుడైతే నేను ఆరు గుడ్లు వేసానండి, ఒక పావు కిలో టమాటాలు వేసాను. ఇక మనం సిమ్లోనే పెట్టుకొని ఫస్ట్ ఒకసారి కుక్ అయిన తర్వాత టమాటాలు, ఆ టమాటాల్లోంచి వచ్చే వాటర్తోనే ఈ కూర అంతా ఉడికిపోవాలండి. మనకి సిమ్లో పెట్టేసుకొని టమాటాలన్నీ మగ్గేదాకా అట్లాగే మూత పెట్టి ఉడికించుకొని మధ్య మధ్యలో రెండు సార్లు కలుపుకుంటూ లాస్ట్లో ఎగ్స్ వేసేసి ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకొని ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకుంటే ఎంతో రుచికరమైన టమాటో ఎగ్ కర్రీ చాలా బాగుంటుందండి. ఇది టమాటో గుజ్జు అంటారు, టమాటో ఎగ్స్ కర్రీ అంటారు, ఇట్లా రకరకాలుగా అంటారండి. ఒక్కో ఏరియాలో ఒక్కో రకంగా. ఇదైతే మాకు అందరికీ చాలా ఇష్టం అండి. మాకే కదండి, మీలో చాలామందికి కూడా ఇష్టమే అనుకుంటాను. ఈజీగా చేసుకోవచ్చు, తొందరగా చేసుకోవచ్చు, ఆరోగ్యానికి మంచిది, అన్నీ బాగుంటుంది కాబట్టి డైజెషన్కి కూడా మంచిదే కాబట్టి అందరికీ నచ్చదని నేను అను నచ్చుతుంది అని నేను అనుకుంటున్నానండి. మీకు గనక నచ్చితే ఇట్లాగే బాగుంది అనుకుంటే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి. మీ కామెంట్ కోసం నేను ఎదురు చూస్తుంటాను. ఈ రోజుకైతే నా ఈ వీడియో ఇంతేనండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా ఉంటానండి. ఒక చిన్న చిట్కా అండి. స్టీల్ సామాను తెల్లగా తళతళలాడాలంటే మిగిలిపోయిన దోశ పిండి పారేయకుండా పులిసిపోయిన పిండితో రుద్దండి.